గత మూడు దశాబ్దాలకు పైగా ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ఎంఆర్పీఎస్ పోరాట సమితిని ఏర్పాటు చేసి ఎన్నో అడ్డంకులను, ఎన్నో అవమానాలను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల జీవితాలతో ప్రభుత్వాలతో కొట్లాడి ఎస్సీ వర్గీకరణ అమలు చేసిన ఘనత పద్మశ్రీ మందకృష్ణ మాదిగకే దక్కుతుందని ఎంఆర్పీఎస్ గ్రామ అధ్యక్షులు లింగంపల్లి బాబు అన్నారు. సోమవారం చందుర్తి మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ జెండా గద్దెను ఆవిష్కరించారు. అనంతరం మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఎంఆర్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని బస్టాండ్ ఆవరణలో జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ఉపాధ్యక్షులు లింగంపల్లి రాజు, కార్యవర్గ సభ్యులు అక్కనపల్లి రాజేందర్, నెరళ్ల రాజేందర్, అంబేద్కర్ డివిజన్ అధ్యక్షులు దమ్మ అంజయ్య, మాదిగ సంఘ సభ్యులు దేవయ్య, అర్జున్, శంకర్, నాయకులు చిలుక పెంటయ్య, పులి సత్యం మరియు సభ్యులు హరీష్, లక్ష్మణ్, అజయ్, అంజయ్య, స్వామి, రవి, శశి తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ. ఎంఆర్పీఎస్ జిందాబాద్. ఎంఆర్పీఎస్ జిందాబాద్. మందకృష్ణ గారి మాదిగ గారి నాయకత్వం. పద్మశ్రీ
M R P S. Happy birthday to you, Mandakrishna Madiga. Happy birthday to you. Happy birthday. కలయిక. ఈరోజు మందకృష్ణ గారి జన్మదినం మరియు ఆ మా ఎంఆర్పిఎస్ ఆర్పిఎఫ్ దినోత్సవం రోజున పండగలా జరుపుకుంటూ, అలాగనే ఏబిసిడి వర్గీకరణ కూడా జరిగింది కాబట్టి ముప్పై ఒక్క పోరా ముప్పై ఒక్క ఏళ్ళ పోరాటం ఈరోజు ఫలించింది. అందుకే సంబరాలు చేసుకుంటున్నాం. జెండా ఆవిష్కరణ చేసి మందకృష్ణ గారి పుట్టినరోజు జరుపుకుంటూ మండల శాఖ ఆధ్వర్యంలో మరియు అర్జున్, మండల ఉపాధ్యక్షుడు అర్జున్ మరియు గ్రామ శాఖ అధ్యక్షుడు బాబు, అంబేద్కర్ సంఘం అధ్యక్షుడు దేవయ్య మరియు శంకర్ మరియు వివిధ గ్రామాల శాఖ అధ్యక్షులు మరియు నా జాతి ఎంఆర్పిఎస్ ముద్దు బిడ్డలు మరియు వివిధ రాజకీయ పార్టీలను కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున పండుగ జరుపుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమానికి విచ్చేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు మరియు ఇతర రాజకీయ పార్టీల మరియు నాయకులకు కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తూ, మును ముందు కూడా ఐక్యత ఉండి మాదిగ హక్కుల కోసం మన సోదరులంతా ఉద్యమంగా మంచిగా కూడి కలిసిమెలిసి ఉండి మరియు ఇంకా మనం సాధించుకోవాలని తెలియజేసుకుంటూ, మరి రాబోయే ఎలక్షన్లలో కూడా మును ముందు ఉండి మన పార్టీ అభ్యర్థులను మన ఎంఆర్పిఎస్ పిలుపు ఏది ఇచ్చినా అందరం కలిసికట్టుగా మనం ఉద్యమించాలని కోరుకుంటున్నాం.